హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, మనం ఈ వీడియోలో ఇంట్లోనే రోజ్ వాటర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్వచ్ఛమైన రోజ్ వాటర్ ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకుందాము. చాలా ఈజీ అండి చేసుకోవడం. కొన్ని జాగ్రత్తలు పాటించి దీన్ని చేస్తే కనుక మనం ఇంట్లోనే చక్కగా రోజ్ వాటర్ని తయారు చేసుకోవచ్చు. ఇది మనం పూజల్లో వాడుకోవచ్చు, లేదంటే ఫేస్కి యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా మంచిది ఇది. రోజ్ వాటర్ని ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది అనమాట. దీనికోసం మనకి ఇరవై రూపాయల గులాబీ పూలు ఉంటే సరిపోతుందండి. మనం లేదంటే మీ ఇంట్లో చెట్లకు పువ్వులు పూసాయి అనుకోండి, వాటితో చేసినా కూడా చాలా బాగుంటుంది. ఆర్గానిక్ రోజ్ వాటర్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఒక ట్వంటీ రూపీస్వి రోజ్ తీసుకొచ్చాను. పెటల్స్ అన్నీ కూడా సపరేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత వీటిని ఒకసారి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొన్నవి కాబట్టి ఇందులో పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. అందుకే ఒకసారి దీన్ని వాష్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజ్ పెటల్స్ని ఒక గిన్నెలో ఈ విధంగా సైడ్స్ నుండి ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే నీటిని అయితే పోసుకుంటున్నాను. ఇలా కొన్ని వాటర్ని పోసుకొని పైనుండి ఒక మూత పెట్టుకోవాలి. ఆ మూత ఇలా వంపుగా ఉండేలా చూసుకోవాలండి. అందులో వచ్చే ఆవిరంతా కూడా ఆ గిన్నెలో పడేలా ఉండాలన్నమాట. అలాంటి మూతను పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను పెట్టాను చూస్తున్నారు కదండి, ఇలాంటి మూత పెట్టుకోండి. ఇలాంటిదైతే చక్కగా ఆవిరంతా కూడా మధ్య భాగంలోకి వచ్చేసి ఆ గిన్నెలోకి పడిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి పది నిమిషాల పాటు అలాగే ఉంచేసుకుంటే మధ్యలోకి అయితే ఇలా రోజ్ వాటర్ వచ్చేసాయండి. నేను స్టవ్ కాస్త ఎక్కువ పెట్టానండి, అంతేకాకుండా లోపల కూడా నీళ్లు తక్కువ పోసాను. దానివల్ల ఆ గిన్నెంతా కూడా ఈ విధంగా మాడిపోయింది. మీరు ఈ మిస్టేక్ చేయకండి. ఒకవేళ మీరు పైన ప్లేట్ పెడితే దాని మీద మీ దగ్గర ఒకవేళ ఐస్ క్యూబ్స్ ఉంటే కనుక ఐస్ క్యూబ్స్ కూడా వేయండి. అప్పుడు ఇలా గిన్నె మాడిపోకుండా చక్కగా వస్తుంది. గిన్నె మాడిపోయింది కానీ కొద్దిగా అయితే రోజ్ వాటర్ వచ్చేసిందండి. నేను మళ్ళీ ట్రై చేద్దామని ఆ గిన్నెనంతా కూడా వాష్ చేశాను. చూసారా, ఇదంతా పోయింది కానీ కాస్త మరకలైతే ఉన్నాయండి. నేను మళ్ళీ ట్రై చేద్దామని అదే గిన్నెలో రోజ్ మళ్ళీ తెచ్చుకొని వేశాను. ఈ రోజ్ పెటల్స్ అన్నీ కూడా వేసి మధ్యలో ఒక స్టాండ్ పెట్టి దానిపైన గిన్నెను పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ని పోసుకొని పైనుండి మళ్ళీ సేమ్ మూతను పెట్టేసి, ఇక్కడ ఈ మూతకి రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రం ఇలా ఓపెన్గా ఉండకుండా, అంటే ఆవిరి బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆవిరి బయటికి వెళ్లకుండా కొద్దిగా గోధుమ పిండిని ముద్దలాగా చేసి ఇక్కడ అప్లై చేశాను. దీనివల్ల ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది. పైనుండి కావాలంటే ఏదైనా బరువును పెట్టినా కూడా ఆవిరి బయటికి వెళ్ళిపోదండి. ఇలా చేయడం వల్ల చూసారండి, ఇక్కడ నాకు రోజ్ వాటర్ అయితే ఇలా వచ్చేసాయన్నమాట. గిన్నె అంతగా ఏమీ మాడలేదు చూడండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ టైం చేసినప్పుడు కాస్త వాటర్ని తక్కువ వేసాను. అంతేకాకుండా మంట బాగా పెట్టడం వల్ల త్వరగా గిన్నె మాడిపోయిందండి. మీరు ఆ మిస్టేక్ చేయకుండా చక్కగా అయితే నేను సెకండ్ చేసిన పద్ధతిలో చేయండి. గిన్నె మాడిపోకుండా చక్కని రోజ్ వాటర్ అయితే ఇలా వస్తుందండి. నేను ఈ విధంగా చేశాను, చూసారు కదండి, ఇంత రోజ్ వాటర్ వచ్చింది. చాలా స్వచ్ఛమైన రోజ్ వాటర్ అండి. దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ అయితే చాలా గ్లో వస్తుందండి. ముల్తానీ మట్టిలో కానీ లేదంటే ఊరికే నైట్ టైంలో శనగపిండిలో కలుపుకొనైనా అప్లై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా స్వచ్ఛమైన రోజ్ వాటర్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట మార్కెట్లో దొరికే రోజ్ వాటర్ అయితే అంత స్వచ్ఛంగా ఉండదండి. అందులో వాళ్ళు వాటర్ని కలుపుతారు. ఇదైతే చాలా స్మెల్ కూడా చాలా బాగుంది. ఒక రోజ్ ఎసెన్స్ లాగా ఉందన్నమాట. మీరు ఆ స్మెల్ గమనించే తెలుసుకోవచ్చు ఇది ఎంత ప్యూర్ గా వచ్చేసింది అనేసి. సో మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి రోజ్ వాటర్ ని ఇంట్లోనే తయారు చేసుకోండి. కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి, లేదంటే నాలాగా గిన్నె మాడిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లోనే రోజ్ వాటర్ ని ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.